భవిష్య ఉన్నత పాఠశాలలో 10వ తరగతి ఫలితాల ప్రభంజనం. హనుమకొండ కనకదుర్గ కాలనీ భవిష్య హై స్కూల్లో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థుల ప్రభంజనం సృష్టించారు. 586 మార్కులతో ఎస్ సుశాంత్, 578 ఏ అర్జున్, 577 బి రిషికావర్ధన్, 573 కె గాయత్రి, 571 డి అనన్య, 570 గైష్ణవి, 566 కె శైవవ్య, 557 ఎం మసీలు ఇలా మార్కులతో ప్రభంజనం మారుమోగింది. ఫలితాల వెల్లడి అయిన సందర్భంగా భవిష్య ఉన్నత పాఠశాల చైర్మన్ తీగల శ్రీధర్, డైరెక్టర్గా శ్రీమతి జున్నా మాట్లాడుతూ విద్యార్థులు సాధించిన ప్రగతిని కొనియాడుతూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కాకుండా కార్యక్రమంలో పాల్గొని స్కూల్ యాజమాన్యాన్ని, ఉపాధ్యాయ బృందాన్ని కొనియాడారు. ఈ సందర్భంగా పాఠశాల ముందు బాణసంచా పేల్చి సంబరాలు అమరాన్నంటేలా చేశారు.
And they gave every facility what we needed, and they supported us during our study hours, and I think they are also happy with our result.
What is your goal?
నాకు ఐఐటిలో సీట్ రావాలని ఆశ సార్. దానికి చైర్మన్ సార్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు. మాకు ఐఐటి క్లాసెస్.
శ్రీవల్లి. నేను ఈ స్కూల్కి ఎయిత్ క్లాస్లో వచ్చిన. అంటే ఇంతకుముందు ఉన్న స్కూల్స్లో ఇంత బెస్ట్ టీచింగ్ కానీ ఇంత బెస్ట్ స్టాఫ్ ఎక్కడా లేరు. నాకు 10thలో మార్క్స్ వచ్చినాయి. అంటే ఈసారి.
నా పేరు శ్రీధర్, తీగల శ్రీధర్, భవిష్య హై స్కూల్ కరస్పాండెంట్. ఈరోజు 10th రిజల్ట్స్లలో మా పిల్లలు చాలా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ తీసుకొచ్చారు. టోటల్స్ మొత్తం టోటల్ చేస్తే out of 600 586 marks హైయెస్ట్గా తీసుకొచ్చారు. ఇంకా చాలామంది 570 ఎబో ఉన్న వాళ్ళు ఒక దగ్గర 30% పైన ఉన్నారు. మేము ప్రతి ఒక్క పిల్లోడిని ఆ పిల్లలకి ఏ రకంగా చెప్తే బాగుంటుంది అన్నది ఇండివిజువల్ కేర్ ఎక్కువగా ఉంటుంది మా స్కూల్లో. దానికి రిజల్టే గత 4-5 ఇయర్స్ నుంచి కంటిన్యూస్లా ఇటు 10th రిజల్ట్స్లో కానీ, అటు జేఈ మెయిన్స్ రిజల్ట్స్, మా పాత పిల్లలు జేఈ మెయిన్స్ రిజల్ట్స్లో కానీ, ఆల్ ఇండియా లెవెల్లో 506 ర్యాంక్స్ ఇలా చాలా తీసుకొస్తున్నారు. దీనికోసం మా స్టాఫ్ కూడా చాలా కృషి చేశారు. ఇదంతా కూడా మా పక్కా ప్రణాళిక and perfect planning throughout the year. మాకు పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంటుంది. ఆ ప్లానింగ్ ఎగ్జిక్యూషనే ఈ రిజల్ట్ అని మేము భావిస్తున్నాము. And I congratulate all my teacher staff also. And ఈ రిజల్టే ఒకటే కాదు, అన్ని రకాల ఒలింపియాడ్స్లలో మా పిల్లలు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన సందర్భం ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం సాధిస్తున్నారు. సాక్షి స్పెల్బీలో కానీ, ఇంకా మిగతా ఏ విషయాలలో కానీ ఆల్ స్టేట్ లెవెల్లో కూడా సాధించారు. ఇంటర్నేషనల్ ఒలింపియాడ్స్లలో కూడా మా పిల్లలు ర్యాంక్ సాధించడం జరిగింది. ర్యాంక్స్ ఒకటే కాదు, ప్రతి ఒక్కరికి స్పోకెన్ ఇంగ్లీష్లో కానీ, ఇంకా కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్మెంట్ మీద మ్యాక్సిమం కాన్సన్ట్రేట్ చేస్తాము. ఎందుకంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే ఎక్కడైనా ఏ పిల్లోళ్ళు ఏదైనా సాధించగలిగి ఉంటుంది. అందుకే మా స్కూల్ పిల్లలు ఎవ్వరికి, ఏ ఒక్క స్టూడెంట్కి కూడా స్టేజ్ ఫియర్ అంటూ ఉండదు. ప్రతి ఒక్కరు ధైర్యంగా స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడగలిగేటట్టుగా మేము చేస్తాము. ఇదంతా మా టీచర్స్ యొక్క, మా పిల్లల యొక్క డిసిప్లిన్ అండ్ మా పేరెంట్స్.